మేము ఒకటే చెప్పినాం, ప్రాణం పోయినా పర్వాలేదు, ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ కేసీఆర్ మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి బయలుదేరినాం మేము. ఇవాళ బయలుదేరిన మాకు నిండు మనసుతో మాకు ఆశీర్వదించండి, నిండు మనసుతో మాకు ఆశీర్వదించండి. మీ బిడ్డలుగా, మీ బిడ్డలుగా మీ గౌరవాన్ని ఎక్కడ కించపరచం గుర్తుపెట్టుకోండి. మీకు ఎక్కడ మచ్చ రానియం గుర్తుపెట్టుకోండి. మీరు గర్వపడే పద్ధతిలో మా మాటలు ఉంటాయి, మా చేష్టలు ఉంటాయి తప్ప, అరే మా బిడ్డ నా మునుగోడు బిడ్డ కొట్లాడుతున్నాడని చెప్పే పద్ధతులు ఉంటాయి తప్ప ఎక్కడ కూడా మీకు మచ్చ తేమని చెప్పి మనవి చేస్తూ, దానికోసమే రేషన్ గల్ల బిడ్డలం కాబట్టే, ధైర్యం ఉన్న బిడ్డలం కాబట్టే, ప్రజల మీద విశ్వాసం ఉన్న బిడ్డలం కాబట్టే రాజీనామా అని ముఖం మీద కొట్టి వచ్చినాం. మళ్ళీ మీ ఆశీర్వాదంతో మళ్ళీ అసలు అడుగు పెడతాం, రేపు మళ్ళీ వస్తాం. తెలంగాణలో మన జెండా ఎగిరేసుకుందాం, మన డబుల్ బెడ్రూమ్ మనం కట్టుకుందాం, మన రైతులకు కౌలు రైతులకు పైసలు ఇచ్చుకుందాం, మన రైతు రుణాన్ని మనం మాఫీ చేసుకుందాం. అంతేకాదు, నా తెలంగాణ ఆడబిడ్డలకు 4,000 కోట్ల రూపాయలు పావులా వడ్డీ రుణం బాకీ పెట్టిండు కేసీఆర్. పావులా వడ్డీ రుణం బాకీ పెట్టిండు. ఆ 4,000 కోట్ల పావులా వడ్డీ రుణాన్ని తప్పకుండా ఇచ్చే బాధ్యత మాదే రాబోయే కాలం నుంచి మనం చేస్తూ సెలవు తీసుకున్న. జై తెలంగాణ.